హలో ఎవ్రీవన్, ముందుగా Chef నరసింహ గారికి నేను thanks చెప్పాలనుకుంటున్నానండి. ఈ రెసిపీ తనే చెప్పారు. మా ఫ్రెండ్ సత్యనారాయణ చేసుకొని భోజనాలు పెట్టిందండి. అందులో ఈ కరివేపాకు రైస్ ఉంది. నాకే కాదండి, వచ్చిన వాళ్ళ గెస్టులందరికీ చాలా చాలా నచ్చింది. నచ్చితేనే నూరుకుంటానా? షెఫ్ గారితో మాట్లాడి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకున్నాను. చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా ఉందండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా బాస్మతి రైస్ని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నారనుకోండి, రైస్ పొడుగా కుక్ అవుతుంది, అలాగే తొందరగా కూడా కుక్ అవుతుంది అనమాట. నేను ఒక పెద్ద గ్లాస్తోనే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు రైస్ని ఉడికించుకోవాలండి. దానికోసం నేను ఒక పెద్ద కుక్కర్లో వాటర్ తీసుకున్నాను. మీరు ఏదో ఒక గిన్నెలో అయినా వాటర్ తీసుకోవచ్చు. సో వాటర్ ఇక్కడ ఒక రెండు లీటర్లు తీసుకున్నాను. సో వాటర్ హీట్ అయిన తర్వాత మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే రైస్ విడివిడిగా ఉంటుందన్నమాట, అతుక్కోదు. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వాటర్ని ఒకసారి టేస్ట్ చేయండి. ఉప్పు సరిపోకూడదు, కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్నట్టు ఉండాలన్నమాట వాటర్ టేస్ట్ అనేది. అప్పుడే మీకు రైస్కి ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇలా వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అంతా వేసుకొని ఉడికించుకోవాలి. నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడకాలన్నమాట. అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవసరం లేదండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే కొంచెం అంటే మరీ మెత్తగా అయిపోద్ది కదా, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా రైస్ మీరు ఇలాగా బ్రేక్ చేశారనుకోండి, ఈజీగా బ్రేక్ అయిపోవాలన్నమాట, అంటే మెత్తగానే ఉండాలి. ఇలా రైస్ ఉడికిన తర్వాత ఈ రైస్ అంతా తీసుకొని ఒక కన్నాల బొట్టులో వేసేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోతుందన్నమాట. ఇలా ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక one and half tablespoon oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక కప్పుతోని కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు రైస్ కాబట్టి కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. సో కరివేపాకు వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ కరివేపాకు క్రిస్పీగా అయిపోవాలన్నమాట. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన వెంటనే మీరు ఈ కరివేపాకు అంతా తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోండి. చల్లగైన తర్వాతనే మీరు ఈ కరివేపాకుని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోండి. కొంచెం మనం పేస్ట్ చేసుకుంటాం, కొంచెం మనం క్రష్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకున్నాం కదా మనం కరివేపాకు. సో ఒక పార్ట్ వేసేసుకొని అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. సో ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని పేస్ట్ చేసిన వల్ల మనకి రైస్ గ్రీన్ కలర్ వస్తుందండి. నార్మల్గా మీరు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నారనుకోండి, ఆ గ్రీన్ కలర్ రాదు కదా, అందుకే. సో మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. సో ఇప్పుడు రిమైనింగ్ కరివేపాకు ఉంది కదండి, అది ఇలా చేత్తో క్రష్ చేసేసుకోవాలి. ఇలా క్రష్ చేసిన వాళ్ళు ఏమవుతుందంటే చిన్న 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 ఆకుల్లాగా అయిపోతాయి కదండి, ముక్కల్లాగా, అది రైస్ అంతా కనిపిస్తుంది అనమాట. రైస్ చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. ఇప్పుడు అదే కడాయిలోని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ కరివేపాకు రైస్ మీరు నెయ్యితోనే చేసుకోండి, అప్పుడే చాలా చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, ఈ రెండే వేశానండి. మీరు కావాలంటే మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు మీకు నచ్చినంత మీరు ఎంతైనా వేసుకోవచ్చు.
అండ్ మీరు కావాలంటే ఇక్కడ వెల్లుల్లి, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. Chef అయితే చెప్పారు, బట్ నాకు ఈ టేస్ట్ బాగా నచ్చి మీకు నేను ఇదే చూపిస్తున్నాను. సో ఇలా జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా కరివేపాకు పచ్చిమిరపకాయలది, ఆ పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు మనం పచ్చిది వేసుకున్నాం కదా, అందుకే అనమాట. ఒక్క నిమిషం తర్వాత మనం క్రష్ చేసుకొని ఉంచుకున్నాం కదా కరివేపాకు, అది కూడా వేసేసుకొని ఆయిల్లో ఒక్క అర నిమిషమే కలుపుకోండి అంతే. ఎందుకంటే ఇది ఫ్రై చేసే ఉంచుకున్నాం కాబట్టి ఫ్రై ఎక్కువ చేయాల్సిన అవసరం లేదనమాట. ఒక్క అర నిమిషమైనా లేకపోతే ఒక పది ఇరవై సెకండ్స్ అంతేనండి. ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా రైస్, అదంతా వేసుకొని బాగా కలిసినట్టు కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే ఉప్పు సరిపోతే ఈ టైంలో మీరు కొంచెం ఉప్పు వేసేసుకోవచ్చు. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది కరివేపాకు రైస్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. నాకైతే చాలా నచ్చింది. నాతో పాటు వచ్చిన గెస్ట్లందరూ కూడా చాలా నచ్చింది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియో మీట్ అవుదాం. Bye bye.